ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదండి, ఆలయం వచ్చేసరికి చినపులివేరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ తుమ్మలమ్మ అమ్మవారి దేవస్థానం. ఈ ఆలయం వచ్చేసరికి చిన్నపులివేరు గ్రామం, బాపట్ల జిల్లా, కొల్లూరు మండలంలో వేంచేసి ఉన్నారండి స్వామి అమ్మవారు. అమ్మవారి ఆలయానికి నేనైతే నన్ను పిలిచారు కాబట్టి ఆలయానికి వెళ్ళాను. అలాగే ఇక్కడ ఏంటంటే అలంకరణ కోసమని నన్ను పిలిచారండి. అలంకరణ చేసి అమ్మవారికి మీకు చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఆలయ ప్రాంగణం చూశారు కదండి. ముందు ఎంట్రీస్, ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుందండి సింపుల్గా అమ్మవారు. ఫస్ట్ నేను వెళ్ళేసరికి ఇలా అయితే పూత పెడతారు అంటారు, పూత అంటారు. పూత అయితే అమ్మవారికి ఆ విగ్రహానికి మొత్తం కూడా పూత అయితే పెట్టారు. పూత పెట్టి ఆ తర్వాత కుంకుమతో అలంకరించారు. ఈ విధంగా అయితే ఇక్కడతో వారు అలంకరించి నాకు ఇచ్చారండి. అమ్మవారి అంటే అమ్మవారి నెక్స్ట్ అలంకరణ చేయడానికి నేనైతే అలంకరణ అయితే అలంకరించేటప్పుడు మాత్రం తీయలేదండి, ఏమనుకోబాకండి. ఎందుకంటే జనం అటు ఇటు తిరుగుతూ ఉంటారండి అలంకరణ చేసేటప్పుడు. అప్పుడు నేను అందుకని విగ్రహాలకి చూపించకూడదని చెప్పి కూడా సగం నేను అదైతే తీయలేదు. అమ్మవారి అలంకరణ అయిపోయినాక చూడండి, ఆ జగన్మాతను నేనైతే ఈ సంవత్సరం ఈ విధంగా అయితే అలంకరించానండి. పోయిన సంవత్సరం కూడా అలంకరించాను. నేను మొన్న వీడియోలో చెప్పే కదండి, వరలక్ష్మి వ్రతం రోజు నేను వెళ్తున్నాను అని అమ్మవారి దర్శనార్థం. అలాగే అలంకరణ కూడా చేశానండి. పోయిన సంవత్సరం కూడా చేశాను. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను పోయిన సంవత్సరం అలంకరణ. అమ్మవారు ఈ రూపంలో అయితే అలంకరించారండి, చాలా బాగున్నారు. పక్కన సింహాన్ని కూడా నేనే తయారు చేశానండి. అమ్మవారు సింహవాహినిగా కూర్చున్నట్లుగా ఉంటారని ఈ విధంగా అయితే అలంకరించాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అమ్మవారు ఎలా అయితే అలంకరించాను. అలాగే ఆ నగలు చూస్తున్నారు కదా, అమ్మవారికి వేసిన నగలు అవి కూడా నేనే తీసుకువెళ్ళానండి. వారు ఆలయం తరపున ఇచ్చారు, నేనైతే తీసుకుని వెళ్ళాను. అయితే ఇక్కడ చాలా అద్భుతం జరిగిందండి. నేను పోయిన సంవత్సరం అనుకున్నాము వచ్చే ఏడు పడుతుందో లేదో అనుకుంటూ ఉన్నాము. అలాగే నాకు బుధవారం నాడు, మొన్న బుధవారం నాడు ఫోన్ చేశారండి. అంటే ఆలయం వాళ్ళు ఫోన్ చేసి ఇలా అమ్మవారిని అలంకరించాలి, ఆదివారం తిరునాళ అన్నారండి. నేను ఈ నగలు తెప్పించాలనేది ఆ ఐడియా కూడా లేదు, అప్పటికప్పుడు ఏంటో మనసులో వచ్చేసింది. వెంటనే బెంగళూరులో మన సబ్స్క్రైబరు అలాగే నా ఫ్రెండ్ లక్ష్మణ్ వెంబటే ఫోన్ చేసేసానండి. ఫోన్ చేయంగానే తను కూడా వెంటనే వెళ్ళాడు, ఆ హారాలు అయితే చేసేసాడు, అవి పార్సిల్ చేసేసాడు, వేసేసాడు. ఆ పార్సిల్ అనేది సోమవారం వస్తుందో అంటే ఫాస్ట్ ఉంటుంది కదండి, అదేయకుండా మామూలుదే వేసాడు.
మేబీ శనివారం రావచ్చు, సోమవారం రావచ్చు అని చెప్పారు వాళ్ళు. అయితే నేనైతే వేయమన్నాను, వేసేసాడు. అసలు గంట అరగంటలోపు అయిపోయింది. అరగంట పట్టిందేమోనండి. అరగంటలోపు, అరగంట సమయంలోపు ఎంత కార్యమంతా అయిపోయిందండి. ఏది ఆయన వెళ్ళటం, షాప్కి వెళ్ళటం, ఆ నగలు కొనటం, ఆ తర్వాత పార్సిల్ వేయటం అరగంటలో జరిగిపోయింది. చాలా అద్భుతం అనిపించింది అప్పటికప్పుడే. ఇంకోటి ఏంటంటేనండి, అదే ఇంక నేను ఒక గంట కానీ 2 గంటలు కొంచెం లేటుగా ఫోన్ చేసి ఉన్నా కానీ పార్సిల్స్ వేయటం అయితే చాలా కష్టం అయ్యేది. అంటే ఆ అబ్బాయి ఇంటికి వచ్చేసేవాడు. ఇంటికి రాకుండా అమ్మవారు ఆ టైంలో ఎమ్మటే ఆయన ఫోన్ చేయగానే కట్ చేసి నేను చేసేసాను, అలానే ఇచ్చేసాను. ఆ తర్వాత ఏమైంది, ఆ శనివారం వచ్చింది. శనివారం కూడా నాకు మధ్యాహ్నం వెళ్ళి ఆ కొరియర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా నాకు టెన్షన్ అండి. ఎందుకంటే వచ్చిద్దా రాదా, వచ్చిద్దా రాదా, నిమిషాల మీద జరిగింది కదండి. అప్పుడు సోమవారం వస్తే నేనేం చేయలేను అమ్మ అనుకుని నమస్కరించుకున్నాను. అమ్మ నీకు ఎలాగైనా వచ్చేలాగా చూసుకో అన్నాను. వెమ్మటేనండి శనివారం నాడు వచ్చేసినాయండి. చాలా అద్భుతంగా అనిపించింది అమ్మవారికి నగలు. ఎక్కడ బెంగళూరు అండి, బెంగళూరు నుండి చిన్నపులివేరు గ్రామానికి ఆ నగలు రావటం అమ్మ మహిమేనండి. అలాగే నిమిషాల మీద జరిగిపోవటం కూడా అది కూడా అమ్మ దయేనని నేను భావిస్తున్నాను. అక్కడ వారు నేను అలంకరించిన తర్వాత వారు దీపారాధన అలా చేశారండి. అఖండం కూడా వెలిగించారండి. ఈ అఖండం అనేది ఆదివారం ఉదయం వెలిగిస్తే మళ్ళీ మరునాడు సోమవారం ఉదయం దాకా ఉండాలండి అఖండము. అమ్మవారి ఆలయంలో అమ్మవారి ఎదురుగా ఒడ్డు పోసి ఒడ్డు మీద తమలపాకులు పెట్టి ఆ తర్వాత ఈ మూకుడులో అయితే వెలిగిస్తారు. చూసారా అమ్మవారు ఎంత బాగున్నారండి. కాకపోతే కిరీటము ఎందుకు అలంకరించలేదు అని మీకు డౌట్ రావచ్చు. అయితే ఈ కిరీటం అండి 12ంటికి మేళాలతో వస్తుంది. అందుకని వారు అలంకరించుకుంటారని చెప్పి నేను వదిలేశాను. నేనైతే అలంకరించి వచ్చేసానండి. నేను వీడియో కోసమనే పైన బ్లాక్ కలర్లో పెట్టాను. చాలా బాగుంది కదండి. ఈ విధంగా జుట్టల్లే ఉంది అమ్మవారు. ఆ పూల జడ అవన్నీ తీసుకువెళ్ళాను. కళ్ళు కూడానండి ఆ సైజ్ అంట. ఆ రోజు వెళ్ళాను. అసలు ఈ అమ్మవారు అనుకున్న కాడ నుండి కూడా అద్భుతాలే జరిగినాయి. వెళ్ళానండి. కళ్ళు కూడా అదే రోజు ఉదయం వచ్చినాయి అంట అండి. అవి పార్సిల్స్ అయితే వచ్చినాయి అంట. వాళ్ళు తెప్పించుకుంటారు షాప్ వాళ్ళు. ఆ షాప్ వాళ్ళు తెప్పించుకున్నారు. కరెక్ట్ సైజ్ అండి, కరెక్ట్ సైజు ఉన్నాయి. కరెక్ట్ సైజుగా ఉన్నాయి కాబట్టి నేను కొనేసేసాను, అలా పెట్టేశాను. అమ్మ కూడా సమకూర్చుకుందండి అవన్నీ కూడా. నేను చేసిందనేది ఏమి ఉండదు, అమ్మ సమకూర్చుకొని ఆ విధంగా అయితే అలంకరించానండి. అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని కోరుకుంటూ, అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. మీ అందరికి కూడా ఏ అనారోగ్యాలున్నా కూడా అమ్మవారు తొలగించుతుంది. అటువంటి మహాశక్తి స్వరూపిణి శ్రీ తుమ్మలమ్మ అమ్మవారు. మీరు కూడా అమ్మవారిని నమస్కరించుకోండి. ఈ సంవత్సరం అయితే ఈ విధంగా చేశాను. పోయిన సంవత్సరం ఎలా చేశాను అనేది కూడా వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. అయితే ఇక్కడ ముందుగా అయితే ముక్కు బుడకలు పెట్టకుండానే వీడియో తీశానండి. అవి ఏమైందంటే అక్కడ కూడా ఒక ఇదయిందండి. ముందు రోజు అయితే నేను వెళ్ళాను. మొన్న శుక్రవారం నాడే వెళ్తే అవి ఎంత ఎతికినా కనపడలేదండి. అంటే మా అత్త వాళ్ళ ఇంట్లో ఉంటాయి, అవి ఎన్నిసార్లు వెతికినా కనపడలేదు. అయితే నేను ఆ రోజు అంటే ఆదివారం ఉదయము ఈ అలంకరణ అయిపోయినాక బయటకు వచ్చేసిన తర్వాత ఈ వెతుకుతూ ఉండగా అక్కడ ఎదురుగానే ఉన్నాయండి. అంతకు ముందు రోజు నేను అన్ని సొరుగన్నీ తీశాను, అన్నీ తీసి చూశాను, అయినా కనపడలే. అదే రోజు ఆ తిరునాళ్ళ రోజు చూడంగానే పైన ఓపెన్ చేయంగానే పైన ఉన్నాయండి. అంతకుముందేం లేవు. ఏమో మరి అది అసలు అదొక వింతగా జరిగిపోయింది. మళ్ళీ వెళ్ళి అమ్మవారికి ముక్కు పుడక కూడా అలంకరించి ఆ బిట్ కూడా ఉంటుంది చూడండి. ఇక్కడ పక్కన అండి ఇలా అమ్మవారిని వేప చెట్టును కూడా పూజిస్తారండి. ఇలా చూసారా, ఇప్పుడు ముక్కు పుడక పెట్టేశాను. అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించాను. చైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అండి. లక్ష్మణ్ కూడా చాలా ఆనందపడతాడు. మీరు కామెంట్ చేయండి, నగలు ఎలా ఉన్నాయి ఏంటనేది మీరు కూడా చెప్పండి. చెప్తే అబ్బాయి సంతోషపడతాడు, నేను సంతోషపడతాను. కాబట్టి మీరు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నగలు ఎలా ఉన్నాయి, అమ్మవారు ఎలా ఉన్నారో కూడా కామెంట్ చేయండి. మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పాలని చెప్పి లెక్క అయితే మంగళవారం పెట్టాల్సిన వీడియో అండి మీకోసం అని చెప్పి అమ్మవారు సంకల్పమేమో ఈరోజే అయితే అప్లోడ్ చేసేస్తున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.